చిదంబరంలోని అత్యద్భుతమైనటువంటి దృశ్యం ఇది. శివపార్వతులు ఇద్దరూ కూడా నాట్యంలో పోటీ పెట్టుకుంటారు. న్యాయ నిర్ణేతలుగా గణపతిని కుమారస్వామిని పెడతారు. పెట్టి ఇద్దరూ ఈ విధంగా నాట్యం చేస్తూ ఉంటారు. అయితే కొంచెం సేపటి తర్వాత స్వామివారు తన కుడికాలితో చెవి దిద్దులు పెట్టుకుంటారు. పెట్టుకొని మళ్ళీ తీసేస్తారు. ఆ భంగిమను అమ్మవారు చేయటానికి కాస్త సిగ్గుపడుతుంది. దాంతో స్వామివారే విజయాన్ని సాధిస్తారు. అమ్మవారు కాస్త కోపగించుకుంటుంది. ఆ దృశ్యాన్ని ఎంత బాగా చూపించారో చూడండి. కాళీదేవి, శివగామి అమ్మవారు, స్వామివారు నటరాజ స్వామివారు, చిదంబరం. హర హర హరోం హర హర మహాదేవ. ముందు గణపతి కుమారస్వామి వార్లు అమ్మ గెలిచిందనే చెప్తారు. ఆ తర్వాత విష్ణుమూర్తిని న్యాయ నిర్ణేతగా పెట్టుకొని మళ్ళీ నాట్యం చేస్తారు. అప్పుడు స్వామివారు ఈ విధంగా ఒక భంగిమం చేస్తారు. కుడికాలతో తన కుడి చెవి దిద్దుని పెట్టుకుంటారు, మళ్ళీ తీస్తారట కూడా. తర్వాత అమ్మవారికి కూడా కుంకుమని బొటన వేలుతో అలంకరిస్తారట. అమ్మవారు చూడండి కాస్త నొచ్చుకుంది, అలిగినట్లుగా కనిపిస్తోంది తల్లి జగన్మాత. హర హర హరోం హర హర మహాదేవ. తల్లి జగన్మాత రక్షించమ్మా. ఇది చిదంబరం ఆలయం, నటరాజస్వామివారి ఆలయం, ఆలయ ప్రాంగణం. ఇది తూర్పు రాజగోపురం. హర హర హర. ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి ఇక్కడ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది ఉత్తర గోపురం.
ఆ దక్షిణ గోపురం. మీకు సహస్రార పద్మం చూపిస్తాను. ప్రతి మనిషిలోనూ శిరస్సులో ఉంటుంది సహస్రార పద్మం. దాన్ని ఇక్కడ గోండి ఎంత బాగా చిత్రీకరించారు. ఇదిగోండి సహస్రార పద్మం. 1000 రేఖలతో ఉంటుంది, 1000 రేఖలు ఉంటాయి. కింద కూడా కింద ఇలా. అయితే ఇందులో రేకులేం కనిపించట్లేదు, కానీ
ఈ పై మాత్రం సహస్రార పద్మం. విష్ణుమూర్తి ఆ విధంగా ఆదిశేషుడిని తీసుకొని చిదంబరానికి వస్తాడు. ఇక్కడ ఆలయం ఉంది, విష్ణుమూర్తి ఆలయం ఈ లోపల.
జై శ్రీరామ్.